ప్రభు అయిన యేసునామంన మీకు శుభములు. ఈరోజు మన వాక్య భాగము మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము. మనం చూస్తూ ఉన్న ఈ ఆకాశము, భూమి, లోకమంతా ఎప్పటికీ ఇలాగే ఉండబోవట్లేదు. కానీ ఆకాశము మారబోతుంది. ఆకాశంలో కొన్ని శక్తులున్నాయి, అవి కదలించబడబోతూ ఉన్నాయి. నిరంతరం వెలుగునిచ్చే సూర్యచంద్రులను చీకటి కమ్మబోతూ ఉంది. విశ్వంలో ఉన్న నక్షత్రాలు వాటి స్థానాన్ని తప్పబోతూ ఉన్నాయి. మరియు భూమి, అందులో నివసించే నివాసులందరూ అనేక వేదనలను ఎదుర్కోబోతూ ఉన్నారు. వీటన్నిటినీ సర్వలోక రక్షకుడు అయిన యేసు ప్రభువు ఆయనే స్వయంగా తెలియజేస్తూ ఉన్నాడు. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము. ప్రభువు ఏ విధంగా ఆరోహణమై పరలోకానికి ఎక్కి వెళ్ళాడో అదేవిధంగా ఆయన తిరిగి రాబోతూ ఉన్నాడు. ఆయన తిరిగి భూమిపైకి రెండవసారి ఎందుకు రావాల్సి ఉంది? కారణం ఏమిటి అంటే, పాపభూయిష్టమైన ఈ లోకంలో యేసు ప్రభువును నమ్మి ఆయన యందు విశ్వాసముంచిన వారి విశ్వాసాన్ని ఘనపరచడానికి, వారు దేనిని నమ్మి అనేక శ్రమలను, హింసలను, నిందలను ఓర్చి ఆయన కొరకు స్థిరంగా నిలిచి ఉన్నారో వారి నిమిత్తము వారిని ఇతర మనుషుల నుండి వేరుపరిచి తనతో కూడా ఉండడానికి, అటువంటి వారు సమాధులలో నిద్రించినా లేదా ఇంకెక్కడ వారు చనిపోయినా సరే అటువంటి వారందరినీ, బ్రతికి ఉన్న విశ్వాసులను కూడా ప్రభువు చేర్చుకోబోతూ ఉన్నాడు. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయంలో యేసు ప్రభువు ఆయన యందు పరలోకమందు నిరీక్షిస్తున్న వారి యొక్క భవిష్యత్తును గురించి, నిరీక్షణ లేని దేవుని యందు భయభక్తులు లేకుండా చెడిపోయి ఉన్న ప్రజల యొక్క గతిని గురించి తెలియజేశాడు. ఈ యుగము ఖచ్చితంగా సమాప్తం అవబోతూ ఉంది. అయితే అది మనకు ఎలా తెలుస్తుంది? ఈ విషయాన్ని మనం ఎలా గ్రహించాలి అనంటే, ప్రభువు ఆ సూచనలను ఇలా తెలియజేశాడు. మొదటి సూచన, అనేకులు నా పేరిట వచ్చి నేనే క్రీస్తునని చెప్పి అనేకులను మోసపరుస్తారు. రెండవది, మీరు యుద్ధాలను గురించి, యుద్ధ సమాచారాలను గురించి వింటారు. మూడవది, జనము మీదికి ఇంకొక జనము, ఒక రాజ్యము మీదికి ఇంకొక రాజ్యము వ్యతిరేకంగా లెగుస్తాయి. నాలుగవది, భూకంపాలు, కరువులు కలుగుతాయి. ఐదవది, ప్రజలు క్రీస్తును నమ్మిన వారిని శ్రమల పాలు చేసి చంపుతారు. ఆరవది, మీరు అంటే క్రీస్తును విశ్వసించేవారు సకల భూప్రజల చేత ద్వేషించబడతారు. ఏడవ సూచన, అనేక ప్రజలు ఒకరినొకరు ద్వేషించుకొని ఒకరినొకరు అప్పగించుకుంటారు. ఎనిమిదవది, అనేక అబద్ధ ప్రవక్తలు వచ్చి అనేక జనులను మోసపరుస్తారు. తొమ్మిదవది, అక్రమము విస్తరించడం వలన అనేకుల ప్రేమ చల్లారుతుంది. పదవ సూచన, ఈ రాజ్య సువార్త సకల జనులకు సాక్షార్థమై లోకమందంతటా ప్రకటించబడుతుంది. అంటే ఇన్ని శ్రమల మధ్య కూడా నేను, నా వంటి వారు దేవుని సువార్తను ప్రకటిస్తాము అని అర్థం.
ప్రభువు ఇంకా ఇలా చెప్పాడు, ఏర్పరచబడిన వారి నిమిత్తము ఆ శ్రమ దినాలు తక్కువ చేయబడతాయి, లేకపోతే ఏ శరీరియు తప్పించుకోలేడు. మెరుపు తూర్పున పుట్టి పడమటి వరకు ఎలా కనబడుతుందో అలాగే మనుష్య కుమారుని రాకడ ఉంటుంది. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ముప్పైవ వచనము. అప్పుడు మనుష్య కుమారుని సూచన ఆకాశమందు కనబడును. అప్పుడు మనుష్య కుమారుడు ప్రభావముతోనూ మహామహిమతోనూ ఆకాశ మేఘారూఢుడై వచ్చుట చూచి భూమి మీదనున్న సకల గోత్రముల వారు రొమ్ము కొట్టుకొందురు. మరియు ఆయన గొప్ప బూరతో తన దూతలను పంపును. వారు ఆకాశము యొక్క ఈ చివరి నుండి ఆ చివరి వరకు నలు దిక్కుల నుండి ఆయన ఏర్పరచుకొనిన వారిని పోగుచేతురు. ప్రభువు ఇంకా ఇలా చెప్పాడు, ఇవన్నీ జరుగు వరకు ఈ తరము గతించదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఆకాశము భూమి గతిస్తాయి, కానీ నా మాటలు ఏమాత్రమును గతించవు. అయితే ఆ దినము ఆ గడియ ఏదైనది తండ్రి తప్ప పరలోకమందైనను భూమి అందైనను కుమారుడైనను ఎరుగడు అని ఆయన తెలియజేశాడు. మీరు ఈ సంగతులన్నీ జరగడం చూసినప్పుడు ప్రభువు మీకు సమీపంగా ఉన్నాడని, ద్వారం దగ్గరే ఉన్నాడని తెలుసుకోవాలి. తనను నమ్మిన వారి యొక్క నిత్య భవిష్యత్తును యేసు ప్రభువు ఎంతో అద్భుతంగా రూపొందించి ఉంచాడు. కాబట్టి ఆయన నీ హృదయమనే ద్వారాన్ని తడుతూ ఉన్నప్పుడు ఆయన ప్రేమతోనూ కృపతోనూ నిండి ఉన్నవాడు కనుక ఆయన సున్నిత మనస్కుడు, జాలి కలిగిన సర్వాధికారి. కాబట్టి ఆయన నీ పట్ల భారంతోనూ గొప్ప ఉద్దేశాలతోనూ ఉన్నాడు. కాబట్టి ప్రభువును నీ హృదయంలో చేర్చుకోవడానికి వెనుక తీయవద్దు. అటువంటి మహాకృప సమస్త భూప్రజలకు కలుగునుగాక. ఆమేన్.